జల భాండాగారాలు చెరువులు. భూగర్భ జలాలు వృద్ధి చెందటానికి, ప్రజలు దాహార్తి బారిన పడకుండా ఉండేందుకు ఈ చెరువులు ఎంతగానో దోహదపడతాయి. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం కొలువుదీరాక మిషన్ కాకతీయ పేరిట చెరువుల పూడికతీతతో పాటు చెరువుల అభివృద్ధి చేయడంలో భూగర్భ జలాలు పెరిగాయి అనడంలో సందేహం లేదు. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా palvancha పట్టణ నడిబొడ్డున కాకతీయుల కాలంలో నిర్మించిన రాతి చెరువు మాత్రం దుర్గంధపు కంపుతో కునారిల్లుతోంది. దశాబ్దం క్రితం వరకు ఈ చెరువు నీటిని రైతులు వ్యవసాయానికి ఉపయోగించారు. పట్టణం పారిశ్రామికంగా అభివృద్ధి చెందడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం వృద్ధి చెందింది. దీంతో రాతి చెరువు సమీపంలోని భూములు వెంచర్లుగా మారిపోయాయి. చెరువుకు చుట్టుపక్కల కాలనీలు విస్తరించడంతో కబ్జాదారుల కన్ను చెరువుపై పడింది. ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణం ఉన్న చెరువు పదిహేను ఎకరాలకు కుంచించుకుపోయింది. సుమారు పన్నెండు ఎకరాల చెరువు శిఖం కబ్జాకు గురైంది. సమీపంలోని Nehru Nagar, Jayamma colony, Vanama colony, Venkateswara hills colony, contractors colony, Bapuji నగర్తో పాటు ప్రధాన మార్కెట్ ఏరియా అయిన బీసీఎం రోడ్డు నుంచి కూడా డ్రైనేజీ నీటిని చింతల చెరువులోకి మళ్లించారు. దీంతో హైదరాబాద్లోని మూసీ కంపును తలపించేలా రాతి చెరువు దుర్గంధభరితంగా మారిపోయింది. ఈ చెరువు కట్టపై నుంచి వెళ్లేవారు దుర్గంధపు కంపును భరిస్తూ రాకపోకలు సాగిస్తున్నారు. ఈ చెరువులో ఇరిగేషన్ శాఖ వారు చేప పిల్లల పెంపకాన్ని ప్రారంభించిన డ్రైనేజీ కంపు నీటి ధాటికి తట్టుకోలేక చేప పిల్లలు మృత్యువాత పడుతున్నాయి. పట్టణంలో ప్రధాన డ్రైనేజీల నుంచి వచ్చే నీటి మూలంగా చెరువులోని నీరు నలుపు రంగులో మారిపోయింది. దీని మూలంగా సమీపంలోని నివాసాల్లో బోర్లు వేస్తున్న దుర్గంధ భరితమైన నీరు వస్తున్నట్టు స్థానికులు ఆరోపిస్తున్నారు. పట్టణంలోని వివిధ ప్రాంతాల నుంచి డ్రైనేజీ నీరు వచ్చి చెరువులో కలిసే దృశ్యాన్ని మనం వీక్షించవచ్చు. ఈ చెరువులోనే మున్సిపాలిటీ అధికారులు బతుకమ్మ ఘాటును ఏర్పాటు చేశారు. తొమ్మిది రోజుల పాటు మహిళలు ఎంతో పవిత్రంగా ఆడుకునే బతుకమ్మలను ఈ కంపు నీటిలోనే వదలాల్సిన పరిస్థితి నెలకొంది. కబ్జాల కారణంగా చెరువు కనుమరుగయ్యే దుస్థితి ఏర్పడుతుంది. అయినా అధికారుల్లో చలనం కరువైంది. చెరువు చుట్టూ బహుళ అంతస్తుల భవనాలు వెలిసినా పట్టించుకునే వారే కరువవడంతో కబ్జాదారులకు ఆడింది ఆట పాడింది పాటగా మారిపోయింది. దీని మూలంగా చెరువు సమీపంలో గుడిసెలు వేసుకుని జీవిస్తున్న నిరుపేదల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. చెరువు శిఖం, అలుగు ఆక్రమించి కట్టడాలు నిర్మించిన వారిపై తూతు మంత్రంగా చర్యలు తీసుకుంటున్న అధికారులు భవనాల నిర్మాణాన్ని కట్టడి చేయలేకపోవటం వల్ల సర్వత్రా నిరసనలు వ్యక్తమవుతున్నాయి.
అలా ఉంది. ఏంటంటే మూడు నాలుగు నెలలు అవుతుంది వచ్చి, వచ్చినా కానీ సగం చేస్తున్నారు, చేయ చేయట్లేదు. దోమలు గినుక చాలా వస్తున్నాయి, పాములు తిరుగుతున్నాయి, మళ్ళీ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
నమస్తే సార్. ఈ చూస్తున్నారుగా ఈ వాటరు, డ్రైనేజీ వాటర్ అన్ని అందులోకి చెరువులోకి వెళ్తున్నాయి సార్. మాకు రోగాలన్నీ మామూలుగా రావట్లేదు. పిల్లలకి జ్వరాలు కానీ అన్ని ఇన్ఫెక్షన్లు మామూలుగా రావట్లేదు. వాసన మాత్రం ఘోరంగా వస్తుంది. ఏ మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవట్లేదు.
ఉమ్.
ఎవరు ఇది శుభ్రం చేయండి అంటే ఇది మా వార్డు కాదని చెప్పే వాళ్ళే తప్ప ఎవరు క్లియర్ చేసుకునేటోళ్ళు లేరు. ఎవరైనా సాయం చేయండి సార్. ఇవి ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు ఏం పట్టించుకోవట్లేదు. ఈ డ్రైనేజీలు ఆ వాటర్ అసలు ఏం లేదు. రోడ్లు కూడా మంచిగా ఉండట్లేదు.
ఆ, పందులు గినక చాలా వస్తున్నాయి సార్.
పందులు పందులు కూడా ఎక్కువ వస్తున్నాయి సార్.
పందులు అయితే
పందులు ఎక్కువ అయిపోయినాయి.
అసలు ఆ పందులు స్మెల్కి ఇంకా ఘోరంగా ఉంటుంది.
ఈ నీళ్ళన్నీ మళ్ళీ అందులో చెరువులో
పిల్లలు రోగాలు
పిల్లలందరూ ఇటు నుంచే సార్
కలిసి
వస్తున్నాయి, జ్వరాలు గినక.
స్కూల్కి వెళ్ళేది. స్కూల్కి వెళ్ళేది కూడా ఇటువైపు నుంచే పిల్లలు. ఆ పందులు అవి.
మున్సిపాలిటీ కంప్లైంట్ ఇచ్చినా కానీ పట్టించుకోరు సార్.
పిల్లలు స్కూళ్ళకి వెళ్ళేది కష్టమైపోతుంది.
మళ్ళీ.
డ్రైనేజీ సౌకర్యం లేవడం లేకపోవడం వల్ల పందులు, అది విష జ్వరాలన్నీ వస్తున్నాయి పిల్లలకి.
ఉమ్. ఆ. ఉమ్.
పందులు వెళ్ళే దారి మనుషుల దారి ఒకటే అయిపోయింది. ఈ డ్రైనేజీలు కూడా సాఫ్ చేయట్లేదు, ఏం లేదు.
ఉమ్. అడిగినందుకు మా క-
మూడు నెలలు నాలుగు నెలలకు ఒకసారి వస్తున్నారు.
ఉమ్.
అది కూడా ఏదో నిమిత్తం మామూలుగా చేసి వెళ్ళిపోతారు.
చెత్త బండి కూడా ఎప్పుడో వారానికి ఒకసారి వస్తుంది సార్.
నామమాత్రం పనులు జరుగుతున్నాయి.
ఆ. చెత్త బండి కూడా వారానికి ఒకసారి వస్తుంది.
ఈ పరిస్థితి ఇలాగా ఉంటే మరింత దారుణమైన పరిస్థితులు ఎదురయ్యే పరిస్థితి ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చెరువులోకి వచ్చే డ్రైనేజీ నీటిని కట్టడి చేయలేకపోతే మరిన్ని దుష్పరిణామాలు ఎదురుకాక తప్పదనే ఆందోళన స్థానికంగా వ్యక్తమవుతోంది. మున్సిపాలిటీ అధికారులు చెరువును మినీ ట్యాంకు బండుగా మార్చినా ఎటువంటి ఉపయోగం లేకుండా పోతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. చెరువు కట్టపై వేసిన సిమెంటు రోడ్డు పట్టుమని పదేళ్లు కూడా నిలవకపోవటం పట్ల సర్వత్రా నిరసన వ్యక్తమవుతోంది. రెండు వేల పదమూడు వరకు చెరువు కట్టపై నుంచి నీరు ప్రవహించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అప్పటి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కట్ట ఎత్తు పెంపుకు కృషి చేశారు. రహదారి నిర్మాణాన్ని చేపట్టారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర అవతరణ అనంతరం రెండు వేల పద్నాలుగులో అప్పటి ఎమ్మెల్యే జలగం వెంకట్రావు విజయం సాధించిన తర్వాత సుమారు ఎనభై లక్షల వ్యయంతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. రాతి చెరువు చుట్టూ మినీ ట్యాంక్ బండుగా మార్చి చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఉన్నా నేటికీ రూపాంతరం చెందలేదు. సివిఎస్ ట్రీట్మెంట్ ప్లాంట్ పేరిట మురికి నీటిని శుద్ధి చేసే యూనిట్లను ఏర్పాటు చేయాలనే గత ప్రభుత్వ సంకల్పాన్ని తాజాగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మేరకు కార్యాచరణ చేస్తుందో వేచి చూడాలి. చూడొచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా palvanchaలోని రాతి చెరువు చుట్టూ ఉన్న పరిస్థితిని ఒకసారి పరిశీలించవచ్చు. దుర్గంధభరితంగా ఉన్న ఈ డ్రైనేజీ నీటిని ఒకసారి పరిశీలిస్తే మనకి ఇక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మనం గమనించవచ్చు.
రాతి చెరువు పరిస్థితి స్థానికుల మాటల్లో విందాం.
కాలువలు ఇటు అక్కడ దాకా రోడ్ లేదు, ఇటు పందులు బాగున్నాయి, చెట్లు బాగా, పందుల వల్ల జ్వరాలు బాగా, దోమలు వస్తున్నాయి.
చెత్త.
చుట్టుపక్కల ప్రాంతాల నుంచి డ్రైనేజీ నీరు వచ్చి రాతి చెరువులో కలుస్తున్న పరిస్థితిని మనం ఒకసారి వీక్షించవచ్చు. చుట్టూ నిర్మించిన డ్రైనేజీల నుంచి వస్తున్న నీటిని మనం రాతి చెరువులోకి మళ్లించిన పరిస్థితిని మనం ఒకసారి గమనించవచ్చు. చూడొచ్చు, రాతి చెరువులోకి డ్రైనేజీ నీరు ఎలా వెళ్ళి కలుస్తుందో దాన్ని ఒకసారి మనం పరిశీలించవచ్చు. కాంట్రాక్టర్స్ కాలనీ వైపు నుంచి వస్తున్న డ్రైనేజీ నీటిని మనం ఒకసారి పరిశీలించవచ్చు. palvancha ఆర్టీసీ బస్టాండ్ ప్రదేశం నుంచి బాపూజీ నగర్ మీదుగా పాల్వంచలోని రాతి చెరువులోకి నీరు ప్రవహిస్తున్న పరిస్థితిని మనం ఒకసారి గమనించవచ్చు.
తెలుసుకుందాం.
నా పేరు బండి వెంకటేశ్వర్లు అండి. వికలాంగుల కాలనీ. మా వికలాంగుల కాలనీ చుట్టుపక్కల ఈ చెరువు ఉన్నది. చుట్టుపక్కల ఇండ్లల్లో నడు మధ్యలో ఈ చెరువు ఉన్నది. ఈ చెరువులో బాగా కలుషిత నీరు వస్తుంది. బయట నుంచి వేస్ట్ వాటర్ అంతా చెరువులోకి వదిలేస్తున్నారు. వదిలేస్తే అదంతా చెరువు అంతా కలుషితమై రంగు నీళ్ళన్నీ రంగు మారిపోయి బాగా వాసన వస్తున్నది. చేపలు కూడా చచ్చిపోతూ ఉన్నాయి. ఈ చేపల వల్ల కూడా మరి చేపలు తిన్న జనానికి కూడా అనారోగ్యం వచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ నీటి వాసనకు కూడా జనాలకి జబ్బులు వచ్చే పరిస్థితి కనపడుతుంది. తర్వాత ఈ బావులల్లో నీళ్లు, బావులు బోర్లు ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ నీళ్లు కూడా అటు ఈ కలుషిత నీళ్ళకి ఊరి అలా కూడా వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని చర్య తీసుకొని కలుషిత నీళ్లు ఈ చెరువులోకి రాకుండా ఫ్రెష్గా ఉండేటట్టు చూడాలనేది మా అభిప్రాయం.
రాతి చెరువు చుట్టూ ఉన్న అక్రమ నిర్మాణాలను ఒకసారి మనం పరిశీలించవచ్చు. ఈ చుట్టూ ఉన్నటువంటి భవనాలని ఒకసారి మనం గమనించవచ్చు.
కాలుష్యపు కాసారంగా కనబడుతున్నటువంటి ఈ రాతి చెరువును చుట్టుపక్కల ప్రదేశాలు మనం ఒకసారి పరిశీలించవచ్చు. చుట్టూ ఉన్నటువంటి అధునాతన భవనాన్ని మనం ఒకసారి పరిశీలించవచ్చు. ఈ భవనాల ప్రదేశాల నుంచి నిర్మించిన డ్రైనేజీల నుంచి వస్తున్న నీటిని ఈ రాతి చెరువు లోపలికి మళ్లిస్తున్న పరిస్థితిని మనం ఒకసారి గమనించవచ్చు. చూడండి, ఎంతో నిశ్చలంగా ఉన్నటువంటి ఈ చెరువు పరిస్థితి ఒకసారి మనం పరిశీలించవచ్చు. ఈ రాతి చెరువులోకి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి కలుస్తున్న నీరు బయటకు తరలిస్తున్న పరిస్థితిని మనం ఒకసారి పరిశీలించవచ్చు. ఈ నీరు మొత్తం కూడా పక్కనే ఉన్నటువంటి వికలాంగుల కాలనీ పాఠశాల పక్కనే ఉన్నటువంటి ప్రధాన డ్రైనేజీ నుంచి నీరు బయటికి తరలిపోతున్న పరిస్థితిని మనం ఒకసారి గమనించవచ్చు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని రాతి చెరువు పరిసర ప్రాంతాలను ఒకసారి మనం పరిశీలిస్తే గతంలో నిర్మించిన రహదారి అత్యంత దారుణంగా మారిన పరిస్థితిని మనం ఒకసారి పరిశీలించవచ్చు.
Satyanarayana, Lions Club of International social responsibility చైర్పర్సన్ని. ఈ యొక్క palvancha పట్టణంలో అత్యంత పురాతనమైనటువంటి ఈ యొక్క రాతి చెరువు మరి అన్యాక్రాంతం అవుతుంది. ఈ యొక్క చెరువులో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మరి డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా ఈ చెరువులో ప్రవేశించి ఈ చెరువు కలుషితం అవుతూ ఉంది. ఈ ప్రాంతానికి ముఖ్యమైనటువంటి ఈ యొక్క రానున్న రోజుల్లో భూగర్భ జలాలు అంతరించిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క చెరువులో దుర్వాసన వెదజల్లుతూ ప్రజలు ఎవరు కూడా ఈ చెరువు కట్ట మీద నిలబడే పరిస్థితి లేదు. దయచేసి ఇరిగేషన్ శాఖ వారు ప్రత్యేక చొరవ చూపించి మీ చట్ట ప్రకారంగా ఈ యొక్క ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క ఆక్రమణలు అరికట్టి ఈ యొక్క చెరువుని ప్రక్షాళన పరిశుభ్రతగా ఉండే విధంగా చూడాలని చెప్పేసి మరి మేము ఒక ఈ సమాజంలో ఒక బాధ్యత గల పౌరుడిగా తమరికి తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి వెంటనే ప్రక్షాళన చేయాలని చెప్పి విజ్ఞప్తి.
చూడొచ్చు, పట్టణంలోని రాతి చెరువు పరిస్థితి మనం ఒకసారి పరిశీలించవచ్చు. ఈ రాతి చెరువుకి గతంలో ప్రభుత్వం నిర్మించిన బతుకమ్మ ఘాట్ని మనం పరిశీలించవచ్చు. ఈ బతుకమ్మ ఘాటులో మహిళలు ఎంతో పవిత్రంగా పూజించే చెరువు చెరువులోనే ఈ బతుకమ్మలను వదిలే పరిస్థితి మనకి ఉండేది. ఈ చెరువు మనకి ఎంతో నిర్మలంగా కనిపిస్తూ మనం చూడవచ్చు. కానీ ఈ చెరువులో నీరు మొత్తం కూడా దుర్గంధభరితంగా ఉన్న పరిస్థితి మనం ఒకసారి పరిశీలించవచ్చు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా palvancha పట్టణం. నా పేరు ఎండి మంజూర్. ఈ వికలాంగుల కాలనీలోని palvancha పట్టణంలో రాతి చెరువు బంజర్ రాతి చెరువు ఏదైతే ఉందో ఈ రాతి చెరువు గత రెండు వేల పద్నాలుగు పూర్వం ఇదంతా ఎండిపోయి దీంట్లో నీరే లేకున్నటువంటి పరిస్థితి ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ నాయకులు కానీ అధికారులు కానీ దీని పట్ల ఎవరు శ్రద్ధ వహించలే, ఎవరు పట్టించుకోలేదు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇక్కడ ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలవడం జరిగింది, జలగం వెంకట్రావు గారు. ఆయన గెలిచిన తర్వాత మేము ఇక్కడ ఈ చెరువు పట్ల శ్రద్ధ వహించమని వారిని విజ్ఞప్తి చేయడంతో వారు దీని పట్ల ఎంతో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని దీనివల్ల ఇక్కడ palvancha మొత్తానికి కూడా గ్రౌండ్ వాటర్ యొక్క ప్రాబ్లం తీరుతుందనే ఉద్దేశంతో దీన్ని ప్రత్యేక శ్రద్ధతోని దీన్ని ఈ ఎనభై ఆరు లక్షలు ఒకసారి, తర్వాత ఇంకా కొంత దీన్ని శాంక్షన్ చేయించి దాని ద్వారా దీన్ని చెరువు పూడిక చేయి తీయించి దీని మీద ఇంకా ఆకర్షణవంతమైనటువంటి కొన్ని పనులు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసి పిల్లల పార్కు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఎన్నో చర్యలు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఈ పాల్వంచలోని ఈ రాతి చెరువు నడవటానికి కూడా వీలు లేకున్నటువంటి పరిస్థితి ఉండేది. జలగం వెంకట్రావు గారు వచ్చిన తర్వాత దీని మీద రోడ్లు వేయడం, అంతకుముందు మన కూననేని సాంబశివరావు గారు కూడా దీని మీద రోడ్డు వేయడం జరిగింది. కానీ ఆ తర్వాత దీన్ని పట్టించుకున్న నాథులు లేరు. దీన్ని జలగం వెంకట్రావు గారు ఈ చెరువు పూడిక తీయించి ఈ చెరువు నిర్మాణం చేయించే సందర్భంలో ఈ బయట ఉన్నటువంటి మురికి కాలువల నీళ్లు దీంట్లో రాకుండా ఉండాలి. చెరువు ప చెరువు పై నుంచి వచ్చేటటువంటి నీరే దీంట్లో స్టోరేజ్ అవ్వాలి. బయట నీళ్ళు వచ్చి మురికి కాలువ నీళ్లు, మురికి నీళ్లు దీంట్లో రాకుండా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని ప్లాన్ చేయడం జరిగింది. కానీ దీన్ని ఆ విధంగా ఎవరు అధికారులు చేయలేదు. ఈ ఇప్పుడు పరిస్థితుల్లో ఇక్కడ ఈ చెరువులో బయట నుంచి వచ్చేటటువంటి మురికి నీరు అంతా కూడా ఈ చెరువులో వస్తుంది. ఇక్కడ ఈ చెరువులో రావడం వల్ల ఇక్కడ వారికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అనా అనారోగ్యం పాలవుతున్నారు జనాలు. కాబట్టి ఈ ఏదైతే మురికి నీరు చుట్టుపక్కల ఉన్నటువంటి మురికి నీరు అంతా కూడా దీంట్లో వచ్చి ఈ చెడు దుర్వాసన వస్తున్నది, జనాలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ పిల్లల పార్క్ ఏర్పాటు చేయడం కానివ్వండి, ఈ వాకింగ్ ట్రాక్ ఏదైతే ఉందో అది నత్తనడకన నడుస్తుంది, అది దాన్ని నిర్మాణం చేయడం కానీ చేయాలని ఇక్కడ అందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మురికి నీరు దీంట్లో కలవకుండా చుట్టుపక్కల నీళ్లు బయట నుంచే బయటికి పోయి ఆ బయట కాలువలో కలిసి దమ్మపేట రోడ్డు ఉన్న ఉన్నటువంటి కాలువకు కనెక్ట్ చేసి అటు పోయే విధంగా చేయాలని మేము అధికారులను కోరుకుంటున్నాం.
చూడొచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని రాతి చెరువు పరిస్థితి ఒకసారి పరిశీలించవచ్చు. ఈ రాతి చెరువులో ఇరిగేషన్ శాఖ అధికారులు చేప పిల్లల పెంపకాన్ని చేపట్టారు. ఈ చెరువులోని దుర్గంధభరిత పరిస్థితి కారణంగా చేపల్లో ఎలా చనిపోయే మనకు కనిపిస్తూ ఉంది, ఎలా మృత్యువుల్లో చేరాయో మనకు కనిపిస్తూ ఉంది. చూడొచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని రాతి చెరువులో వేసినటువంటి చేప పిల్లలు మృత్యువాత పడిన పరిస్థితిని మనం ఒకసారి పరిశీలించవచ్చు. చూడొచ్చు, నీరు కూడా ఎంతో దుర్గంధభరితంగా కనిపిస్తూ ఉంది. చెరువు లోపల చేప పిల్లల పరిస్థితిని ఒకసారి మనం పరిశీలించవచ్చు. వనమా కాలనీ, వికలాంగుల కాలనీ, జయమ్మ కాలనీ తదితర ప్రాంతాల నుంచి వస్తున్న డ్రైనేజీ నీటిని మనం ఒకసారి పరిశీలించవచ్చు. ఈ ఇళ్లలో వాడుకున్న డ్రైనేజీ నీరు ఎలా రాతి చెరువులోకి వచ్చి చేరుతుందో ఒకసారి మనం పరిశీలించవచ్చు. చూడొచ్చు, మనకి డ్రైనేజీ నీటిని మనం చెరువులోకి మళ్లించిన పరిస్థితిని ఒకసారి పరిశీలించవచ్చు. చూడొచ్చు, మనకు కనిపిస్తూ ఉంది. ఈ విషయమై మున్సిపల్ పూర్వ కమిషన్ ఏమంటారో చూద్దాం.
palvancha పట్టణంలో ఉన్నటువంటి రాతి చెరువులో మన దా పైన ప్రాంతాల నుంచి మురికి నీరు అనేది వచ్చి చేరడం జరుగుతుంది. మరి ఆ మురికి చీర మురికి నీరు అనేది చెరువులో చేరకుండా దాన్ని డైవర్ట్ చేయడానికి బాపూజీ నగర్ ఏరియా నుంచి వచ్చే నీరు డ్రై మురికి నీరు డ్రై డైవర్ట్ చేయడానికి ఒక డ్రైనేజ్ అనేది ప్రపోజల్ పెట్టడం జరిగింది. అలాగే ఈ మురికి నీరంతా, వ్యర్థ జలాలంతా కూడా మంచి స్వచ్ఛ వాటర్ బాడీలలో, నదులలో ఇట్లా కలవకుండా ఉండడానికి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అని మన రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిపాదన అనేది పంపించడం జరిగింది. దానిలో భాగంగా మన పట్టణంలో కూడా ఒక మూడు చోట్ల ఈ మురికి నీటిని శుద్ధి చేసే ప్లాంట్లు అనేటివి రావడం జరుగుతాయి ఫ్యూచర్లో. దాని ద్వారా కూడా మనం ఇప్పుడు ఎవరైతే మురికి నీరు కలుస్తున్నటువంటి చెరువులు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా మంచి అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అలాగే ఈ రాతి చెరువు కట్ట మీద కూడా గతంలో ఎలాంటి అంటే గతంలో గ్రీనరీ లేకపోతే మనం గ్రీనరీ అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా నిర్మాణంలో ఉంది. ఆ రాతి చెరువు కట్ట మీద ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి రానున్న కాలంలో రాతి చెరువు ఆ పరిసర ప్రాంతాలు కొద్దిగా వాతావరణ రహితంగా, కాలుష్య రహితంగా ఉండి మంచి అభివృద్ధి చెందే అవకాశం ఉంది.